ఆపండ్రా.
నువ్వు ఆపరా.
ఎవరైనా ఆపండ్రా, సండేరా.
నిద్ర మొహం ఎదవలారా, రొట్టెకి పిండి పిసుకనరా అంటే ఇంకా నిద్రలోనే ఉన్నారా? ఇదేమన్నా సత్రం అనుకుంటున్నారా? లేవరా, లేవమంటుంటే.
ఇవాళ ప్రమోద్ పెళ్లిదా, కచేరీకి వెళ్ళాలి. లేవండ్రా, ఆలస్యం.
నిద్ర మొహానికి కచేరీ ఒకటే తక్కువ.
తొందరగా
వెళ్ళి వీధుల్లో తందనాలు ఆడరండి, తలో ముద్ద పడేస్తాను. దుప్పట్లన్నీ దులిపి మడతాయనరా వెదవల్లారా. ఒరే గుడ్డి, ఈ కుర్ర కుంకలు నాకు నచ్చలేదు, ముందు అందరిని బయటికి తరిమే.
మావా, వెంకటేశ్వర స్వామి సుప్రభాతం పాడతారో లేదో కానీ నువ్వు మాకు పాడుతున్నావు.
అయితే గుండు గించుకున్నారు నామాలు పెడతాను.
నా తెలుగు అక్షరాలు చెప్పు నగ్న సత్యాలు, తిరుమలలో తిందుము లడ్లు, ఎడ తిను చుట్టు తిట్లు.
ఓరి సన్నాసి, ఈ రూమ్ రూమ్ గా ఉంచారా, పాలకులు సంతలా ఉంచారు. ఈ గీతలు రాతలేంటి?
అయ్యో, దీని మటుకు తాకద్దు.
ఏ?
ఇందులో మన గురు మ్యూజిక్ కంపోజ్ చేసుకుంది రాసించాం.
ఇది మ్యూజికా?
వజ్రు.
ఏంటి ముట్టుకుంటే మండిపోతున్నాడు?
వడ్డంటే వడ్డు వడ్డు.
నేనేమన్నా తింటానా వద్దు వద్దు అంటావు?
మా అది మామూలు పేపర్ కాదు, రాబోయే కాలంలో మ్యూజియంలో ఉంచబోయేది. ఇక మీద ఊరు వాడ ఏ నోట విన్నా నా పాటే పాడుకుంటారు. పేపర్ భద్రంగా ఉంచండి. నేను స్నానం చేసి వస్తాను.
ఆ మీ మొహాలకి అది ఒక్కటే తక్కువ, వీటిని కూడా భద్రంగా దాస్తానులే.
ముగ్గురు మనుషులు, ఒక షవరు, ఒక సబ్బు. ఎలా? రే గురు, మీ మావతో చెప్పి నలుగురికి నాలుగు షవర్లు పెట్టచ్చు.
అవునరా, అసలే అందరూ ఉంటాం ఓసీలో, పైగా మనిషికో షవరా. కాస్త చదివిస్తే ఆశ్చర్యపెడుతున్నారు.
ప్రమోద్ మన ఫ్రెండ్ గానికి ఈ కచేరీ మందాకా వచ్చింది. పెళ్లి కూతురికి అసలే మనం అంటే కెట్టదు, కంపు చేసామా కరిచి పారేస్తుంది. అందరూ కత్తిరెట్టుకోవాల్సిందా.
రే, బ్లూ గిటార్ రెడీ చేశారా?
అది గోదావరి ఎత్తుకెళ్ళింది.
అయితే నాకు డొగ్గు గిటార్ ఇస్తారు, నేను వాయించను.
అబ్బా, వీడు పెద్ద మైకేల్ జాక్సన్, దాంతోనే వాయిస్తాడు. ఉన్నదాన్ని ఉపయోగించుకోవా.
గురు.
రే తొందరగా రండి అందరూ.
ఇక్కడ
హాయ్
హాయ్
చూడరా.
గురు, పార్టీ సీరియస్.
ఎక్కడికి రా?
పెళ్ళొద్దని సంధ్య వెళ్ళిపోతుందిరా.
అయ్యో, కచేరీ అయ్యాక పెళ్ళి రే,
నువ్వేం చేసావు?
నేనేం చేయలేదురా.
మరి పరిగెత్తింది దేనికి?
రండి, ఓ చిన్న నిజం తెలిసిపోయిందిరా. సంధ్య బెస్ట్ ఫ్రెండ్ గీత ఉంది.
అవును.
తనకి నాకు కనెక్షన్ ఉందిరా.
బుద్ధుందా? బుద్ధుందా నీకు? నీకు అసలు బుద్ధుందా అని వీడికి రా. ఎరా, పోయి పోయి ఎవరైనా పెళ్లి కూతురు ఫ్రెండ్ తో కనెక్షన్ పెట్టుకుంటారా?
అందుకే కాస్త సహాయం
నన్నే చేయమంటావు? చేయాల్సినంత నువ్వే చేసావుగా.
దేవా ప్లీజ్.
కచేరీ పోయినట్టే.
సార్, అందిన రిపోర్ట్ని బట్టి పెళ్లి కొడుకు కొంచెం చేపల కేసు. అతనికి పెళ్లి కూతురు ఫ్రెండ్తోనే కనెక్షన్ ఉందట.
కనెక్షన్ అంటే ఇల్లీగలా?
అవును సార్, కరెక్ట్గా 10:30కి దూకుతుందట.
ఏ
ముహూర్తం టైం సార్.
మెంటల్ కేసు అయ్యా. పోకిరి వధువులు ఎక్కడెక్కడో సెటప్లు ఉంచుతారు, చివర్లో మన తలలు తింటారు. మేడం, ఆ పెళ్లి కొడుకుని అరెస్ట్ చేసి అతనికి తగిన శిక్ష విధిస్తాం. దిగిరండి. ఆత్మహత్య చేసుకోవడం చట్ట ప్రకారం నేరం. మిమ్మల్ని అరెస్ట్ చేస్తాం.
చేసుకోండి చేసుకోండి, అక్కడికొచ్చి చేసుకోండి.
ఈ రోజు మన టైం బాగోలేదయ్యా. ఏయ్, మధ్యలో నీ గొడవ ఏంటయ్యా?
సంధ్య, వ్యూ ఎలా ఉంది? బాగుందా?
ఏయ్, నువ్వు మాత్రం దగ్గర రాకు, వచ్చావా దూకేస్తాను.
ఆ దూకు దూకు, కానీ నాదో చిన్న అడ్వైసు ఏంటంటే తలకిందులుగా దూకు. అప్పుడే తల నేలకు తగిలి అది పగిలి దాన్ని ఏమంటారబ్బా, ఆ బ్రెయిన్ బద్దలైపోతుంది, తొందరగా పైకి పోవచ్చు. ఆలోచించుకు, దూకు.
అయ్యో,
పొరపాటున కాళ్ళు ఒకటి విరిగాయనుకో, ఎందుకు పనికిరావు. ఇంకా జీవితాంతం అందరూ నిన్ను కుంటికాలు సంధ్య అని పిలుస్తారు.
ఓ గాడ్,
అసలు నా బాధ ఏంటంటే నువ్వు దూకుతో చచ్చిపోతావు, వాడు గీతతో హాయిగా.
అలాగా?
వాడు అసలు మనిషేనా? వాసానికి చీర కడితే వాసన తీయని కౌగులించుకునే టైపు. అసలు నువ్వెలా వాణ్ణి? సరే పోని, గీత అంటే ఏదో ఎర్రగా బుర్రగా డల్లా పిల్లలా ఉంటుంది. మెల్లకన్ను ప్రేమ.
ఆ
ఉండొస్తున్నా
త్వరగా చెప్పు.
అమ్మా. మెల్లకన్ను ప్రేమమ్మా.
ప్రేమ ఇదెప్పుడు మొదలైంది?
అదే నాకు అర్థం కావట్లేదు. నిజానికి లైట్ ఆఫ్ చేస్తే వాడికి ఎవరైనా ఒకటే, కానీ ఆ చింపురు చుట్టూ ఆశ మీద వీడికి లవ్ ఎలా పుట్టుకొచ్చిందో అర్థం కావట్లేదు.
Black god.
Correct.
తాకొద్దు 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 తాకొద్దు.
ఏలా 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 పువ్వులు జారిపోకుండా పోవచ్చుగా పైకి డీసెంట్ గా. అసలు విషయం కూడా తెలుసుకుని పోతే మరీ బెటర్ గా ఉంటుంది. ఇంకో మాట కూడా అన్నాడు, నువ్వు దేవతకు మళ్ళీ పూజించదగిన దానివి, ఆరాధించదగిన దానివని కూడా అన్నాడు.
నిజంగా అన్నాడా?
భలే వాడయ్యా, తీయగా మాట్లాడి పిల్ల మనసు మార్చేశాడు.
నిజం. తర్వాత ఆ నువ్వు లేందే బతకలేనని ఇంకా ఏదో అన్నాడే. I love Sandhya.
నన్ను ప్రేమిస్తున్నాను అన్నాడా?
అవును అన్నాడు. పోన్లే, ఇప్పుడు అదంతా ఎందుకు?
దేవా దేవా, నన్ను వదలకు వదలకు దేవా వదలకు.
వదలను వదలను. ఇప్పుడు మన ఇద్దరం ఓ పని చేద్దాం, వెళ్ళి వాడిని అడిగితే పోలా ఏమిట్రా అని. రా, Good girl.
Do you love me?
Yes dear, yes.
అయితే రా పెళ్లి చేసుకుందాం.
ఏదో 5 స్టార్ హోటల్లో సర్వరటగా.
సర్వర్ కదయ్యా, బార్బర్.
హలో, బార్బర్ కాదమ్మా, హెయిర్ స్టైలిస్ట్. మన ఫ్రెండ్ దేవా.
ఏం చదువుకున్నాడో?
ఆడదాని మనసు చదివాడు. ఎటువంటి ఆడదాని మనసైనా క్షణంలో మారుస్తాడు.
Thomas sir, don't worry sir. ఈ దేవా ఫ్రెండ్షిప్ కోసం ఏమైనా చేస్తారు సార్. సార్ మనకి ఫ్రెండ్షిపే సార్ ముఖ్యం. రేపు నేను కొత్త సెలూన్ ఓపెన్ చేశాను అనుకోండి, ఎవరి హెల్ప్ కైనా వెళ్ళాను అనుకోండి, సరే మీ దగ్గరికి వచ్చాను అనుకోండి, మీ ఇంట్లో ఉన్న ఓల్డ్ ఏసీ మిషన్ ఏదో ఒకటి ఇవ్వకపోతారా? ఇవ్వను పొమ్మంటారా? నాకు తెలుసు మీరు ఇస్తారు సార్. సార్ అమ్మాయిలు మూడు టైపులు సార్. లుకింగ్కి పడిపోయేది ఓ టైప్ సార్, టచింగ్కి పడిపోయేది రెండో టైప్ సార్, టాకింగ్కి పడిపోయేది మూడో టైప్ సార్. సారీ సార్, ఇందులో మీకేసే టైప్ సార్?
ఏ తను అలాంటిది కాదు, చాలా మంచిది.
కొందరు అమ్మాయిలు చూడడానికి అలాగే ఉంటారు సార్, కానీ కొందరు అమ్మాయిలు చూసి చూడకుండా లవ్ చేస్తుంటారు సార్.
అది కాదు దేవా, తనకి ఇటువంటి ఇంట్రెస్ట్ లేదు.
ఏది సార్? మీ పార్టీకి ఇంకెవరి మీద ఇంట్రెస్ట్ ఉందేమో?
అలా కూడా అనుకోవచ్చు.
పేరు చెప్పండి, వీక్ పాయింట్ తెలుసుకుని ఉన్న వాడిని తీసేసి ఆ చోట మిమ్మల్ని ఫిక్స్ చేస్తాను.
అదే ప్రాబ్లం, వీక్ పాయింట్సే లేవు.
తయారు చేద్దాం సార్, మీరు పేరు చెప్పండి.
దేవుడు, కన్యకా స్త్రీ అవబోతోంది.
కన్యకా స్త్రీగానా? ఈ బ్లాక్ అండ్ వైట్ డ్రెస్సులు వేసుకుంటారే. Break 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 break.
ఏంటి
సార్, ఎవరినైనా మార్చచ్చు సార్, ఈ భక్తులను మాత్రం మార్చలేదు సార్.
నువ్వు మాత్రం మార్చగలవు దేవా.
సార్ మీరు చదువుకున్న వాళ్ళు ఇంటర్నేషనల్ టాలెంట్, నాదేదో లోకల్ టాలెంట్. మనకి కట్టింగ్, స్టెప్ కటింగ్, కర్లింగ్ మాత్రమే తెలుసు. ఏదో అప్పుడప్పుడు ఆడపిల్లలతో ఆడుకుంటూ ఉంటాను. దేవుడి విషయం లేకపోతే వద్దు sir. Sir you go sir, I go sir, bye bye sir.
Deva!
Left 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 right. పోరాటొక్కు bus.